నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్జిటీలు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో దాదాపుగా మనకు రెండు వేల మూడు వందల ఇరవై ఐదు పోస్టులు రద్దు చేస్తున్నట్టు ఒక పేపర్లో రావడం అనేటువంటి జరిగింది నిన్న. అయితే వాస్తవానికి ఇది ఏంటి, ఎలా అనేటువంటిది ఒక్కసారి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా వాస్తవానికి డిఎస్సి అంటేనే అంటే ఏ క్షణంలో ఏ రకంగా పేపర్లో వస్తుంది, ఏ రకంగా దానిపైన మనము ఆలోచన చేయాలనేటువంటిది అంతు చిక్కనటువంటి ప్రశ్న. కాబట్టి ఒక్కసారి ఆలోచించినట్లు అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ దానిపైన టెస్టుల పైన టెస్టులు, చదువుకోవాలంటే ఇంట్రెస్ట్ రావడం లేదు. ఇవన్నీ కూడా డిఎస్సి ఆస్పిరెంట్స్కు కొద్దిగా గందరగోళాన్ని గురి చేస్తున్నటువంటి మాట వాస్తవం. అయితే పేపర్కి వచ్చినటువంటి విషయం విద్యాశాఖ ప్రతిపాదనలు అనేటువంటిది ఒక్కసారి చూసినట్లయితే చూడండి, రెండు వేల మూడు వందల ఇరవై ఐదు పోస్టులు రద్దు, అంటే ఎస్జిటి పోస్టులు రద్దు చేసి కొత్త పోస్టులు రెండు వేల అరవై నాలుగు పోస్టులు క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త పోస్టులు క్రియేట్ చేస్తే అంటే ఇక్కడ ఈ పోస్టుల బదులు ఈ పోస్టులు అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. ఎందుకు సార్ అంటే కొత్త పోస్టులు క్రియేట్ చేయాలి, కానీ కొత్త పోస్టులు క్రియేట్ చేయాలంటే గవర్నమెంట్ శాలరీ అనేటువంటిది ఇవ్వాలి వాళ్ళకు, మళ్ళీ ఇవి కూడా ఫిలప్ చేయాలి. కాబట్టి వీటి బదులు వీటిని పోస్టులు క్రియేట్ చేస్తే సరిపోతుంది కదా అని విద్యాశాఖ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపడం అనేటువంటిది జరిగింది. అయితే అందులో ఏముందనేటువంటిది ఒకసారి చూద్దాం. పీఈటీలు దాదాపు పద్దెనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు, దీనికోసం ఎన్ని ఎస్జిటి పోస్టులు? వన్ is to one, అంటే పద్దెనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు దీనికోసము మనకు అంటే ఎస్జిటీలు పీఈటీలుగా మార్చడానికి ప్లాన్. అదే రకంగా హెచ్ఎంలు రెండు వందల అరవై మూడు పోస్టులు, అయితే రెండు వందల అరవై మూడు పోస్టులకు దాదాపుగా వన్ is to two అంటే ఒక ఒక హెచ్ఎం పోస్టుకు రెండు ఎస్జిటి పోస్టులు మెర్జ్ చేసి దాదాపుగా మనకు ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు మనకు రెండు వందల అరవై ఎనిమిది పోస్టులు క్రియేట్ చేయడానికి అవసరమైనటువంటి ఎస్జిటి పోస్టులు. అదే రకంగా ఇది వన్ is to two. ఇది ప్రతిపాదన అనేటువంటిది ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు చేయడం జరిగింది. గతంలో కూడా దాదాపుగా మనకు ఎస్జిటి పోస్టులు క్యాన్సిల్ చేసి వాటి బదులు పీఈటీ పోస్టులు పెట్టాలి అనేటువంటి ఆలోచన ప్రతిపాదనలు విద్యాశాఖ మనకు ప్రభుత్వానికి పంపించడం అనేటువంటిది జరిగింది. ఆర్థిక శాఖ ఆమోదాన్ని కూడా పంపింది, కానీ అది ఇంకా అంతవరకు క్లారిటీ లేదు. అంటే ఇవన్నీ కూడా ప్రతిపాదనలు మనకు తెలుసు. ఎందుకంటే పద్దెనిమిది వేల ఖాళీలు ఎట్లా వస్తాయో తెలుసుకున్నాం మనం. ఎందుకంటే పద్దెనిమిది వేల ఖాళీలు అనేటువంటిది, పదహారు వేల అధిక టీచర్లు అనేటువంటిది, మళ్ళీ ఈ పోస్టులు ఈ రకంగా మార్చడం, ఇవన్నీ కూడా ఏమేమి ఉన్నాయనేటువంటిది సోర్సెస్. కాబట్టి ఇక్కడ ఈ రకంగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దాదాపుగా ఇది సిటీకి దగ్గరగా ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, రంగారెడ్డి కావచ్చు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి కావచ్చు, అక్కడి వైపు ఉన్నటువంటి స్కూళ్ళలో కొద్దిగా పోస్టులు అనేటువంటిది ఎక్కువ అవసరమైతే కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ పోస్టులను తీసుకుపోయి అక్కడ క్రియేట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఆ రకంగా చేయదు. వాస్తవానికి ఏ రకంగా చేయాలంటే వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎక్కడైతే పోస్టులు అవసరం ఉన్నాయో అక్కడ క్రియేట్ చేయాలి. ఎక్కడైతే పోస్టులు ఎక్కువగా ఉన్నాయో అక్కడ విద్యార్థులను ఏ విధంగా రప్పించాలనే ఉద్దేశంతో మనమైతే ప్రయత్నం చేయాలి. ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ టీచర్లను అంటే లేని దగ్గర నుంచి తీసి అక్కడ వేస్తామంటే ఇంకా పల్లెటూర్లలో కావచ్చు, లేకుంటే వివిధ గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, ఏకోపాధ్యాయ పాఠశాలలు కావచ్చు, వాళ్ళందరికీ దూరం అయితే విద్య. మన ప్రభుత్వం కూడా ఇంతకుముందు చెప్పిన చెప్పినటువంటి విషయం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పల్లెల్లో గూడాలలో తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలు తెరిపిస్తాము, అక్కడ విద్యార్థులను చేర్పిస్తాము, తప్పకుండా బడి అనేటువంటిది నడుస్తుంది అనేటువంటిది మన సీఎం గారు దాదాపుగా ఒక ఐదు వేల పాఠశాలలు ఆ రకంగా ఉన్నాయి, వాటిని తెరిపిస్తామనేటువంటి విషయం అయితే చెప్పారు. కాబట్టి నిజంగా ఇవి రద్దు అవుతుందా ఎలా అనేటువంటిది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఓన్లీ ఇది ప్రతిపాదన మాత్రమే. ప్రతిపాదనలు చాలా వస్తుంటాయండి. ఆ ప్రతిపాదనలన్నీ కూడా సమీకరించుకొని ప్రభుత్వం డిసిషన్ అనేటువంటిది అవసరము. మరి ఈ రకంగా చేస్తే ఊకుంటారా అండి? నిజంగా నిరుద్యోగులు కాకుండా ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా దీనిపైన స్పందించి తప్పకుండా ఎస్జిటి ఉపాధ్యాయులు, ఎస్జిటి సంఘాలు ఉన్నాయి, తప్పకుండా వాళ్ళు ఊకుంటారా? వాళ్ళు ఊకోరు, వాళ్ళు కూడా పోరాటం చేస్తారు. కాబట్టి ప్రభుత్వానికి ప్రతిపాదన అనేటువంటిది పంపించారు. బట్ ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేస్తుందా లేదా అనేటువంటిది డిస్కషన్ చేసి మేధావులతోటి కొద్దిగా ఆలోచన చేసిన తర్వాత ఇది ఎస్ఆ నో అనేటువంటిది ఆలోచన చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. కాబట్టి అంతవరకు వెళ్ళేదాకా అందరూ కూడా ఎవరు ఊకోరు, కంపల్సరీ దానిపైన స్పందిస్తారు. ఈ రకంగా చేయడానికి ఎవరు కూడా సముఖంగా లేరు. కాబట్టి కావాలంటే కొత్త పోస్టులు క్రియేట్ చేసుకోండి, పాతవి మాత్రం అక్కడ మెర్జ్ చేసి వాళ్ళు క్రియేట్ చేయడానికి అవకాశం లేదు అన్నట్టుగా ఎస్జిటి ఫోరం వాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు ఇప్పటికీ. తప్పకుండా నిరుద్యోగులు కూడా లాస్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనకైతే ఉండేటువంటి సమాచారం. సో ఇప్పుడు పీఈటీలో అవసరం అనుకుందాము, పీఈటీలు కొత్త పోస్టులు క్రియేట్ చేయాలి. ఎందుకంటే ప్రతి పా ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు అసలు పీఈటీ పోస్టే ఉండదు ప్రాథమికోన్నత పాఠశాలలు. మరి పీఈటీలు అక్కడ ఉండాలి కదా, అక్కడ లేకుంటే ఎలా? ఓన్లీ హై స్కూల్లో ఉంటే సరిపోతుందా? చిన్నప్పటి నుంచే మనకు పీఈటీలు అనేటువంటి వాళ్ళు అవసరము. మన ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నారు పీఈటీలు, మన గవర్నమెంట్ స్కూల్లో ఉండరు. కాబట్టి తప్పకుండా పీఈటీలకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాథమికోన్నత పాఠశాలల్లో కూడా ప్రైమరీ స్కూల్లో, అదేవిధంగా అప్పర్ ప్రైమరీ స్కూల్లో కూడా నియమించాలనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి సమస్య. కాబట్టి తప్పకుండా ఆ రకంగా చేస్తే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని తలుచుకుంటారు. అదే రకంగా విద్యార్థులకు డిసిప్లిన్, డెడికేషను, డివోషన్ అను ఇవన్నీ కూడా అలవర్చడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ప్రతిపాదన పంపారు, కానీ మనకు ప్రభుత్వం ఆలోచన చేసుకొని డిసిషన్ అనేటువంటి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అది ఏ రకమైన డిసిషన్ అనేటువంటిది మనందరికీ తెలుసు. ఇంతకుముందు కూడా ఆర్థిక శాఖ ఆమోదానికి పంపించారు, అవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. బట్ పేపర్ వాళ్ళు రాసేది ఈ రకంగా రాశారు. ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఏం తీసుకుంటున్నారు ఏందనేటువంటిది వాళ్ళు చెప్తూనే ఉంటారు. సో ఇది మనకు ఉన్నటువంటి విషయం. సో ఎలాంటి పరిస్థితులు కూడా ఇది జరగనటువంటిది అనేటువంటిది నాకు అనిపిస్తుంది. ఒకవేళ చేయాలనుకుంటే కొత్త పోస్టులు క్రియేట్ చేస్తారు, కానీ పాతవి క్యాన్సిల్ చేయడానికి మనం అంటే నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, తప్పకుండా వాటిని వ్యతిరేకిస్తాయి. సో ఎనీ how మిత్రులారా, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.